హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Janu lifestyles. ముందుగా మీ అందరికీ శరన్నవరాత్రుల శుభాకాంక్షలు అండి. నేను ఈరోజు పప్పు పొంగల్ రెసిపీని షేర్ చేస్తున్నాను. ముందుగా ఒక కుక్కర్ పెట్టి అందులో ఒక గ్లాస్ రైస్ తీసుకుంటున్నాను. అదే గ్లాస్తో ఇంకొక గ్లాసు పెసరపప్పు తీసుకుంటున్నానండి. వాటిని రెండింటిని బాగా కలిపి వాష్ చేయాలి. టూ గ్లాసెస్కి five glasses of water add చేస్తున్నాను. మామూలుగా అయితే టూ గ్లాసెస్కి ఫోర్ గ్లాసెస్, కొంచెం పలుచగా ఉంటే బాగుంటుంది కాబట్టి ఫైవ్ గ్లాసెస్. ఇంకా మరీ పలుచగా కావాలంటే సిక్స్ గ్లాసెస్ అయితే ఇంకా లూజ్గా వస్తుంది. అలాగే సాల్ట్ కూడా యాడ్ చేసేస్తున్నాను ఇక్కడే. మళ్ళీ మనం విడిగా వేస్తే అది కలిసే కలవక ఉంటుంది. ఇప్పుడే కానీ వేసేస్తే అన్నానికి పర్ఫెక్ట్గా పట్టేస్తుంది. గ్యాస్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టేస్తున్నానండి. ఒక ఫోర్ విజిల్స్ వేయిస్తున్నాను, బాగా మెత్తగా ఉడికిపోతుంది. అలాగే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుంటున్నాను అండి. ఇందులో తాలింపు వేసేద్దాం. ఒక స్పూన్ నెయ్యి వేస్తున్నానండి. నెయ్యి హీట్ ఎక్కింది, అందులో కొంచెం జీలకర్ర యాడ్ చేస్తున్నానండి. అదేవిధంగా కొన్ని మిరియాలు కూడా యాడ్ చేస్తున్నాను. రెండింటిని బాగా వేయించుకోవాలండి. ఆ తర్వాత ఒక నాలుగు పచ్చిమిర్చిని రెండుగా వించి వేసుకుంటున్నాను. అలాగే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాను. వీటన్నిటిని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. రేపు ఆశ్వయుజ శుద్ధ చవితండి. రేపు శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవి అలంకరణ. అమ్మవారికి కట్టు పొంగల్ని నైవేద్యంగా సమర్పిస్తున్నాను. అందుకోసమే మీకు కూడా ఈ రెసిపీని షేర్ చేస్తున్నాను. ఇలా చేసుకోండి, చాలా సింపుల్గా అయిపోతుంది. అదేవిధంగా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. అందులో కొద్దిగా నీళ్ళని యాడ్ చేస్తున్నాను. ఇలాగ అయితే పప్పు పొంగల్లో కలవడానికి కొంచెం కష్టం అవుతుంది, అందుకని కొంచెం నీళ్ళని యాడ్ చేస్తే కొంచెం గ్రేవీ లాగా వస్తుంది. ఇప్పుడు కుక్కర్ కూడా విజిల్ వదిలేసిందండి.
అందులో మనం ముందుగా చేసి పెట్టిన ఈ అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నిటిని తాలింపు పెట్టాం కదా, అది కూడా వేసేసి బాగా మిక్స్ చేసేసుకోవడమే. ఇలా నీట్గా కలిపేసుకోవాలి. మనకి తిరుమలలో పెడతారు కదా పప్పు పొంగలి, సేమ్ అదే టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది ఫ్లేవర్. అంతే, ఎంతో రుచికరంగా పప్పు పొంగల్ రెడీ అయిపోయింది. అమ్మవారికి ఒక గిన్నెలో పెట్టి సమర్పించేద్దాము. అలాగా గిన్నెలో తీసుకొని దాని మీద అలా నెయ్యి వేస్తూ అలా వేడికి మెల్ట్ అవుతుంటే చాలా బాగుంటుంది. Thanks for watching. Please like, share and subscribe to my channel Janu lifestyles. రేపు మరొక వీడియోతో కలుసుకుందాం.